అవమానించినా కూడా చంద్రబాబు నాయుడు గారి సపోర్టు అలాగే పవన్ కళ్యాణ్ గారి సపోర్టు ఉంటుంది అన్న ధైర్యంతో ఈ విధంగా సభ్యత సంస్కారం మరిచి వీళ్ళు ప్రవర్తిస్తూ ఉన్న పరిస్థితులు ఎన్నో సంఘటనలు మనం చూస్తూ ఉన్నాము ఇప్పుడు తీసుకుంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జీడి నెల్లూరు నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న కృపాలక్ష్మి గారి కోసం ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే థామస్ అనే వ్యక్తి ఎంత దారుణంగా ఎంత సంస్కారహీనంగా మాట్లాడాడో మన అందరం వినడం జరిగింది నిజంగా ఒక మహిళా నాయకురాలు ఒక దళిత మహిళ ఆవిడ ఎంతో చక్కగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్న ఒక మహిళ గురించి ఎంత దిగజారిపోయి మాట్లాడుతూ ఉన్నారంటే అతని ధైర్యం ఏంటి అతని అధినేత అయిన వాళ్ళ పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఇలా మహిళలను అవమానించినా ఏమీ అనరు అన్న ధైర్యంతోనే ఈ విధంగా మాట్లాడుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆ ఎమ్మెల్యే అయిన ధోమస్ గారికి నేను ఒకటే అడుగుతూ ఉన్నాను మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి మీరు ఎంత నీచంగా మాట్లాడగలరా ఎంత సభ్యత మరిచి మీరు మాట్లాడగలరా ఆ మహిళల గురించి ఎవరైనా మాట్లాడితే మీ ఇంట్లో మహిళల గురించి ఎవరైనా ఇలా మాట్లాడితే మీరు ఊరుకుంటారా అని నేను అడుగుతూ ఉన్నాను అయినా ఈ థామస్ అనే ఎమ్మెల్యే గారు అడ్డదారిలో ఈవీఎంల ద్వారా ఎమ్మెల్యే అయ్యారు తీసుకుంటే నియోజకవర్గంలో ఎవరిని అడిగినా కూడా చెప్తూ ఉన్నారు ప్రతి పనికి కూడా లంచం తీసుకుంటారంట అలాగే తీసుకుంటే దేవుడు అంటే కూడా లెక్కలేదంట బూట్లు వేసుకొని పూజలు చేస్తారంట అలాంటి వ్యక్తికి మహిళలంటే గౌరవం ఎలా ఉంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంత దారుణంగా మహిళలు అంటే గౌరవం లేని వ్యక్తి కాబట్టి ఒక దళిత మహిళని కూడా చూడకుండా అంత వ్యక్తిత్వ హననం చేస్తూ మాట్లాడడం నిజంగా దారుణం దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము తక్షణమే ఎమ్మెల్యే మా కృపాలక్ష్మి గారికి క్షమాపణ చెప్పాలి అలాగే చంద్రబాబు నాయుడు గారు మీ పార్టీలో ఎమ్మెల్యే ఇంత దారుణంగా మాట్లాడినందుకు అతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే మా కృపాలక్ష్మి గారు పోలీస్ స్టేషన్ లోని అలాగే తీసుకుంటే ఎస్సీ కమిషన్ కి నేషనల్ ఉమెన్ కమిషన్ కి కంప్లైంట్ ఇవ్వబోతున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీలో తీసుకుంటే ప్రతి సందర్భంలో కూడా ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ నాయకులకు కానీ మహిళలంటే గౌరవం లేదు సభ్యత సంస్కారం లేకుండా ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం దీనికి కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహం ఇలాంటి తప్పుడు పనులు చేసినా ఎటువంటి శిక్ష వెయ్యరు అన్న ధైర్యం ధైర్యంతో ఈరోజు దిగజారిపోయి ఈ విధంగా ఆ పార్టీ ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము కాబట్టి అసలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లాలో ఒక మహిళని ఒక నియోజకవర్గ సమన్వయకర్త అయిన మహిళని ఈ విధంగా మాట్లాడడం ఎంత దారుణం చెప్పండి అలాగే తీసుకుంటే ఆవిడ చేసిన తప్పేంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మద్యం డెన్ అక్రమ మద్యం ఒక కల్తీ మద్యం డెన్ దొరికింది అని దాని మీద ఆవిడ పోరాటం చేశారు ఫ్లెక్స్ వేయించారు అందులో తప్పేముంది నిజమే కదా మీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళే బయట పెట్టారు కదా మీ తంబలపల్లి ఇన్ఛార్జి అడ్డంగా అందులో దొరికారు కదా మరి దాన్ని ఆవిడ చెప్తే తప్పేంటి అంటే నిజాల్ని జీర్ణించుకోక జీర్ణించుకునే ధైర్యం లేక ఈ విధంగా ఆవిడ్ని వ్యక్తిత్వ హననం చేస్తూ ఆవిడ గురించి చాలా నీచంగా మాట్లాడడం నిజంగా ఎంత దారుణం ఇలాంటి వాళ్ళని ఎందుకు క్షమిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈ సంఘటనలో మీరు నోరు మెదపట్లేదు అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు అవ్వచ్చు నాయకులు అవ్వచ్చు మహిళల పట్ల కాలకేయుల్లా మారిపోయిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము చాలా దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు మహిళల విషయంలో ఇలా ఈ ఎమ్మెల్యేనే కాదు చాలా మంది ఎమ్మెల్యేలు దిగజారిపోయి మహిళలకి వ్యక్తిత్వ హననం చేస్తూ వాళ్ళ గురించి చాలా దారుణంగా ప్రవర్తించడం దారుణంగా మాట్లాడడం చేస్తూ ఉన్నారు అక్కడే తీసుకుంటే మనం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడైన ఎమ్మెల్యే బొజ్జలు సుధీర్ రెడ్డి గారు ఏం చేశారు ఈ మధ్య అంతా కథల కథలుగా వినడం జరిగింది వాళ్ళ కోటమిలో పార్టీ అయిన జనసేన నాయకురాలైన కోట వినీత అనే ఆమెకి ఆమె గురించి ప్రైవేట్ వీడియోలు తీయించడానికి అరవై లక్షల డబ్బులు ఆమె డ్రైవర్ కి ఎరచూపి తీయించాడు అని చెప్పి ఆ కోట వినీత అన్నావిడ మొన్న ఎన్నో సందర్భాల్లో ఆవిడ చెప్పడం జరిగింది మొన్ననే కొద్ది రోజుల క్రితం అయితే ఆ డ్రైవర్ తాలూకా సెల్ఫీ వీడియోలు ఈమెను హత్య చేయడానికి కూడా అతను సంకల్పించాడని చెప్పడం జరిగింది అంటే ఎంత దారుణంగా దిగసారిపోయి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయిన ఈ బొజ్జల సుధీర్ రెడ్డి అనే వ్యక్తి ప్రవర్తిస్తూ ఉన్నాడో మనం అర్థం చేసుకోవచ్చు మరి ఏమైనా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ అతని మీద చర్యలు తీసుకున్నారా ఖచ్చితంగా అలాంటి వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలి కదా ఏ మాత్రం చర్యలు తీసుకోలేదు అంటే ఎంత దారుణంగా వాళ్ళ పార్టీలో వాళ్ళకి వాళ్ళ కూటమిలో వాళ్ళకి రక్షణ లేని పరిస్థితి ఈ రోజు తీసుకుంటే ఇలాంటి తప్పుడు పనులు చేసిన ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవడానికి పోలీసుల వ్యవస్థని ఉపయోగించట్లేదు కానీ ఇలా అమాయకరాయలైన సుగాలి ప్రీతి తల్లిని అరెస్ట్ చేయడానికి మాత్రం ఇదే పోలీసుల్ని వీళ్ళు ఉపయోగిస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆవిడ ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహారు నెలలుగా ఎన్నో పోరాటం చేసింది సుగాలి ప్రీతికి ఆ విధంగా చంపేసిన వాళ్ళకి శిక్షించాలి వాళ్ళని పట్టుకోవాలి సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని చెప్పి ఆ తల్లి పార్వతి ఎంతగానో పోరాటం చేస్తే కనీసం స్పందించట్లేదు అసలు ఎన్నికల ముందు ఏం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఆ కర్నూలు వెళ్ళినప్పుడు ఆ తల్లిని సొగాలి ప్రీతి తల్లిని అడ్డం పెట్టుకుని ఓట్లు అడగడం జరిగింది మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే మొదటి కేసుగా సొగాలి ప్రీతి కేసుని మేము తీసుకుంటాము దానికి ఆ కేసుకి న్యాయం చేస్తాము అలాగే సిబిఐ ఎంక్వైరీ వేస్తాము అని చెప్పి ఎన్ని మాటలు చెప్పారు కదా పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజు మీరు వెళ్ళారు కదా మరి ఆ తల్లిని తల్లిని కలవాలి కదా తీసుకుంటే ఎర్లీ మార్నింగ్ నుంచి కూడా ఆ తల్లిని సొగాలి ప్రీతి తల్లిని అక్రమ నిర్బంధం చేయడం జరిగింది అంటే పోలీసుల్ని ఎలా అమాయకులైన మహిళలకి అక్రమంగా నిర్బంధించడానికి వాడుతున్నారు తప్ప తప్పుడు పనులు చేస్తున్న మీ ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవడానికి మాత్రం వాడట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది ఇప్పుడు తీసుకుంటే ఆ సొగాలి ప్రీతి తల్లికి న్యాయం చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఉందా లేదా అని నేను అడుగుతూ ఉన్నాను ఎందుకు ఆ కేసుని నీరుగా చేసి ఈ రోజు పట్టించుకొని పరిస్థితిలో ఉంచారు ఏమంటే పవన్ కళ్యాణ్ గారు సాక్షాలు తారుమారు అయిపోయాయి అంటున్నారు ఎప్పుడు తారుమారు అయ్యాయి ఇదే కూటమి ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్నప్పుడే కదా మీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేప్పుడే కదా సాక్ష్యాలు తారుమారయ్యాయి మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఆ కేసు తాలూకా పూర్వపరాలు పరిశీలించి సిబిఐ ఎంక్వైరీ వేసి ఆ తల్లికి న్యాయం జరిగేట్టుగా చేయట్లేదు అని నేను అడుగుతున్నాను అంటే ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడం కోసం ఆ సొగాలి ప్రీతి తల్లిని అలాగే సొగాలి ప్రీతి కేసుని ఉపయోగించుకొని ఈ రోజు గాలి కొదలేశారు అంటే మహిళల మాన ప్రాణాలంటే లెక్కలేనితనం ఒక చులకన భావం అనేది క్లియర్ గా స్పష్టంగా అర్థమవుతూ ఉంది అలాగే ఈరోజు తీసుకుంటే ఈ సంఘటనలే కాదు ఎన్నో సందర్భాలు ఇప్పుడు ఈ ఎమ్మెల్యే థామస్ విషయం అవ్వచ్చు లేదా సుధీర్ రెడ్డి గారి విషయం అవ్వచ్చు ఈ విషయమే కాకుండా ఎన్నో సందర్భాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎంత దారుణంగా మహిళల కోసం మాట్లాడడం జరిగింది వాళ్ళ వ్యక్తిత్వ హననం చేయడం జరిగింది గతంలో నగరీలో మాజీ మంత్రి గారైన రోజా గారి కోసం ఆ గాలి భాను ప్రకాష్ అనే వ్యక్తి ఎంత నీచంగా మాట్లాడితే కనీసం అతని గురించి ఎటువంటి చర్యలు తీసుకోలేదు రోజా గారు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎటువంటి స్పందన లేని పరిస్థితి నిజంగా మహిళలకు ఎంత అవమానంగా మాట్లాడుతున్నా పట్టించుకోకపోవడం ఈ ప్రభుత్వానికి నిజంగా సిగ్గు చేయటం అని తెలియజేస్తూ ఉన్నాను అలాగే తీసుకుంటే మా జడ్పీ చైర్మన్ అయిన ఒప్పాల హారిక గారి మీద తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంత దారుణంగా దాడి చేయడం జరిగింది కారు ఎంతగా ధ్వంసమైంది ఆమె కేసు పెట్టినా కనీసం పట్టించుకోలేదు అలాగే తిరిగి మళ్ళీ ఆమె భర్త మీద కేసు పెట్టడం జరిగింది అంటే ఎంత దారుణంగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు అలాగే సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే అని కోనేటి ఆదిమూలం అనే వ్యక్తి లైంగిక వేధింపులు చేశాడు అని చెప్పి మీ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ రాష్ట్రంలో రక్షణ లేదని పక్క రాష్ట్రంకి వెళ్లి హైదరాబాద్లో ఆమె ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది అయినా కూడా ఎటువంటి చర్యలు ఆ ఎమ్మెల్యే మీద తీసుకోలే సరికదా పంచాయతీ చేసి ఆమెని బెదిరించి ఆ కేసు వెనక్కి తీసుకునేట్టుగా చేసే పరిస్థితిని మీరు కల్పించడం నిజం కాదా అని నేను అడుగుతూ ఉన్నాను అలాగే తీసుకుంటే ఇంకో టీడీపీ ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ అనే వ్యక్తి వేధింపులకి చిట్టెలవల్స్ గ్రామానికి చెందిన మహిళా వీఆర్ఓ ఆత్మహత్య యత్నానికి పాల్పడింది ఆమెను ఆమె భర్తను టార్గెట్ చేస్తున్నారు ఇతనని ఆవిడ ఎంతగానో చెప్పడం జరిగింది ఎటువంటి స్పందన లేకపోతే ఆత్మహత్య యత్నానికి పాల్పడితే ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు సరి కదా చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ పంచాయతీ చేసి ఈ గొడవ లేకుండా సర్దుమనిగేటుగా చేయడానికి ప్రయత్నించడం జరిగింది అంటే ఎంత దారుణమైన పరిస్థితులు రాష్ట్రంలో నెలకొలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు అలాగే తీసుకుంటే కాకినాడ జనసేన రూరల్ ఎమ్మెల్యే తాలూకా అనుచరులు పవన్ కళ్యాణ్ గారి శాఖ రాజ్ శాఖలో పనిచేస్తున్నారు ఆవిడ ఆవిడేమో ఫీల్డ్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ఆమెకేమో అనుచరులు నెల నెలా మామూలు ఇవ్వాలి లేదా పక్కలోకి రావాలని వేధిస్తే ఆమె ఆత్మహత్య యత్నానికి పాల్పడడం జరిగింది అంటే ఎంత దారుణం అంటే మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మీ ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరుల వల్ల మహిళలకి ఎలా రక్షణ లేని పరిస్థితులు ఉన్నాయి ఎలా అవమానాలకు గురవుతున్నారు అనేది మీరు చూస్తూ ఎటువంటి స్పందించకపోవడం ఎటువంటి స్పందన మీలో లేకపోవడం నిజంగా చాలా దారుణం చాలా దురదృష్టకరం అలాగే తీసుకుంటే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నసీర్ వేధింపులకు టీడీపీ మహిళా కార్యకర్త ఆయన ఆఫీస్ ఎదురుగానే ఆత్మహత్య ఎత్తడానికి పాల్పడింది అతని మీద కేసు పెట్టారా ఎటువంటి కేసు లేదు చూస్తే ఈ రాష్ట్రానికి ఒక మహిళ హోం మంత్రిగా ఉన్నారు ఆవిడైతే ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ఎటువంటి చర్యలు అలాంటి వేధింపులకు గురి చేసిన మీ ఎమ్మెల్యేల మీద ఎటువంటి చర్యలు ఆవిడ తీసుకోవట్లేదు ఈ రోజు తీసుకుంటే ఒక హో మహిళ హోంమంత్రి గారైనా లేదా ముఖ్యమంత్రి గారు అవ్వచ్చు డిప్యూటీ సీఎం గారు అవ్వచ్చు ఇన్ని సంఘటనలు జరుగుతుంటే ముఖ్యంగా మహిళల్ని ఎంత దారుణంగా మీ ఎమ్మెల్యేలు వేధిస్తూ ఉన్నా కనీసం స్పందించట్లేదు నోరు విప్పట్లేదు వాళ్ళ మీద ఎటువంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు అంటే ఈ రాష్ట్రంలో మహిళలకి స్వేచ్ఛగా బ్రతికే హక్కు లేదా అని నేను అడుగుతూ ఉన్నాను ఎలాంటి వాళ్ళక మీరు టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు చేశారా అని నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాళ్ళని ఎందుకు ప్రోత్సహిస్తున్నారో నేను అడుగుతూ ఉన్నాను ఇన్ని సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఈ మహిళలు ఎంతగా బాధపడుతూ ఉన్నారు మీరెందుకు ఏ విషయంలో కూడా అలాంటి తప్పుడు పనులు చేస్తున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు అని నేను అడుగుతూ ఉన్నాను ఈ ఇప్పుడు తీసుకుంటే మా కృపాలక్ష్మి గారిని ఎంత దారుణంగా అవమానించి ఎంత దారుణంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడి మాట్లాడిన వ్యక్తి ఈ ఎమ్మెల్యే అయిన థామస్ మీద తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది ఇలాంటి వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము అతను వెంటనే మా కృపాలక్ష్మి గారికి క్షమాపణ చెప్పాలి మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు కదా మీ మీరు ఇలాంటి దిగజారిపోయిన మాటలు ఒక తోటి మహిళా పొలిటీషియన్ ని ఈ విధంగా మాట్లాడి ఎంతవరకు సమంజసమని థామస్ గారిని అడుగుతూ ఉన్నాను ఎప్పటికైనా ఇలాంటి వ్యక్తుల మీద అధిష్టానము కఠినమైన చర్యలు తీసుకుంటేనే తప్ప ఇలాంటి వాగవు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే స్పందించి ఆ థామస్ అనే వ్యక్తి మీద చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము మా కృపాలక్ష్మికి వెంటనే క్షమాపణ చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాము